మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీర్పు వెలువడిన వెంటనే కాంగ్రెస్ పార్టీ స్వాగతించడం హర్షణీయమన్నారు. బడుగు బలహీన వర్గాలకు సమన్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామని, మాల మాదిగ మరియు ఉపకులాల సోదరులు ఒకే తల్లి బిడ్డ వలె కలిసిమెలిసి ఉండి దళిత జాతి అభివృద్ధి కోసం పాటుపడాలని, వారు ఆర్థికంగా రాజకీయంగా కలిసి అభివృద్ధి సాధించాలని కోరుతున్నామన్నారు. అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 1.50 లక్షల రుణమాఫీ చేసి 2 లక్షల రుణమాఫీ చేయబోతున్నందుకు సంతోషిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎస్సీ కులగణన చేపట్టడం చాలా సంతోషమైన విషయం. దీనికి మా రాంపేట్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఏదైతే మొన్న ఎలక్షన్ ముందు 6 గ్యారెంటీలు మేనిఫెస్టో ప్రవేశపెట్టిందో, ఆ 6 గ్యారెంటీలలో 1 ఇయర్ కాకముందే 4 గ్యారెంటీలు అమలు పరిచిన ఏకైక పార్టీ అది ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవాలి. ఎందుకనంటే గత ప్రభుత్వం చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు గడిచినా కూడా ఎలాంటి హామీలు, మస్తు హామీలు చెప్పిర్రు, 100 హామీలు చెప్పిర్రు. ఇప్పటికి కూడా 10 ఏళ్ళు గడిచినాక కూడా పార్టీ దిగిపోయింది. కానీ గడిచిన 10 ఏళ్ళలో కూడా ఒక్క హామీ నెరవేర్చిన పరిస్థితి లేదు. దళితులకు 3 ఎకరాలు అన్నారు, దళిత సీఎం అన్నారు, ఇది అన్నారు, అది అన్నారు, ఒక్క హామీ నెరవేర్చిన పరిస్థితి లేదు. ఏడాది గడవక ముందే ఏదైతే ఇచ్చిన మేనిఫెస్టోలో 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు ఆల్రెడీ 1 ఇయర్ పూర్తి కాకముందే కంప్లీట్ అయినాయి. ఇంకో 6 నెలలు గడవక ముందు ఈ 2 గ్యారంటీలు కూడా పూర్తి చేస్తామని చెప్పేసి భరోసా ఉన్నది. ఇది అందరు గమనించాలి. రైతు రుణమాఫీ ఏదైతే ఉందో మొన్న revanthreddy గారు, మా సీఎం revanthreddy గారు చెప్పిన ప్రకారం ఏకధాటిగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రకటించారు. ఆ మాట చెప్పిన ప్రకారం మాట నిలబెట్టుకున్నారు. గత ప్రభుత్వంలో చూసుకుంటే మన ఏదైతే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కూడా ఏకధాటిగా 1 లక్ష రుణమాఫీ చేస్తామని చెప్పారు. అదే ప్రకారంగా అప్పుడు చేసిరు. ఇప్పుడు కూడా అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నా, రాని వాళ్ళు ఎవరైతే అందరికి వస్తాయి, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మా గౌరవ ఎమ్మెల్యే రోహిత్ గారి ఆధ్వర్యంలో మా రామాయంపేట మండలంలో ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారితో చెప్పి ఆ యొక్క రాని వాళ్ళకు కూడా వచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జై కాంగ్రెస్.
అత్యున్నతమైన న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం చేయడం అనేది శుభ పరిణామం. మాలా మాదిగ ABCD వర్గీకరణ ఈ సంతోషదాయకం. కాంగ్రెస్ పార్టీ తరఫున దాన్ని ఆహ్వానిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. ఇది మంచి తరుణంగా అనుకుంటున్నాము. ఇది అన్ని వర్గాల వారికి కూడా సంతోషదాయకం. ముఖ్యంగా మాలా మాదిగ అట్టడుగున ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఉన్న ఈ ఈ సమస్య అనేది పరిష్కారం కావడం, ఎంతోమంది అన్ని అంత ఎంతమంది ఉన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా ఆశించింది ఇది సాధించడం అనేది మంచి శుభ పరిణామం. అది కూడా తొందరగా అయితే సంతోషం. దాంతోపాటు బీసీ వర్గీకరణ, కులగణన కూడా అయితే సంతోషించాల్సిన విషయము. దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతిస్తున్నాము, సంతోషిస్తున్నాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నేను పల్లె రామచందర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. దాంతోపాటు బీజేపీ పార్టీ ఈ రోజుల్లో వాళ్ళు కూడా కులగణనకు దీనికి వ్యతిరేకంగా పాటుపడ్డారు. దాన్ని వాళ్ళని విమర్శిస్తూ కులగణనలో వాళ్ళు అడ్డంకులు వేస్తున్నారు. ఖచ్చితంగా కులగణన చేయాలని మా రాహుల్ గాంధీ ఆలోచన. బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గీకరణ కూడా కావాల్సింది. దాన్ని కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఆహ్వానిస్తున్నాము. ఖచ్చితంగా ఈ 4 సంవత్సరాల ఈ టైంలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు శపథం చేశారు, ఖచ్చితంగా కులగణన ఎట్టి పరిస్థితుల్లో చేస్తామని ఆయన ఆశయం అనేది పార్లమెంట్ సాక్షిగా చెప్పడం జరిగింది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తున్నారు. అదొకటి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా ఏం లేదు, కానీ కాంగ్రెస్ పార్టీని విమర్శించాలనే రకంగా ఏవో కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. అమ్మల అక్కల మీద ప్రేమ వలుకుపోస్తున్న కేటీఆర్ గారికి చెప్తున్నాము, మీ అక్కను ముందు కాపాడుకో. అక్కను ఇప్పుడు సుమారుగా ఇది ఇక్కడ ఢిల్లీలో తిహార్ జైల్లో ఉంది. ఫస్ట్ రావడానికి కృషి చేయి. దాంట్లో నువ్వు బీఆర్ఎస్ పార్టీతో కుమ్ముక్కై ఆమెకు బెయిల్ రావాలని ప్రయత్నం చేస్తున్నావు. ఫస్ట్ నీ అక్క గురించి ఆలోచన చేయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అమ్మలకు, అక్కలకు, మహిళలకు పెద్ద పీట వేసి వాళ్ళను మహాలక్ష్ములను చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఉన్నది. దీంట్లో నువ్వు బీఆర్ఎస్ పార్టీకి హెచ్చరిస్తున్నాము, మీరు కళ్ళబొల్లి మహిళల్లో ఏదో తీసుకొచ్చి నువ్వు ఏదైనా ఇబ్బంది చేయాలనుకుంటే మీరు చేసుకోండి, కానీ అనవసరంగా రెచ్చగొట్టి అమాయకులను బలిపశువులుగా చేయొద్దని హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి మరీ మరీ హెచ్చరిస్తున్నాను ఈ సందర్భంగా.
మా సీఎం revanthreddy ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చిండు. ఏడా ప్రచారానికి పోయినా మాట ఇచ్చిండు హరీష్ రావు, దానికి రిజైన్ చేస్తా అన్నాడు. చేస్తే ప్రజలు ఇవాళ చాలా ఆనందంలో ఉన్నారు. ఎందుకంటే నాట్లు వేసుకునే టైంలో వాళ్ళకు పైసలు లేని టైంలో పైసలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏ మాట ఇచ్చినా ఒక విధి విధానాలతో ఇస్తారు కాబట్టి వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా చేస్తారు.
నీకు ఒక వర్డ్ చెప్తాను.
ప్రజలకు ఏ పథకమైనా ప్రజల గరీబులకు చేరే పథకాలే తీస్తారు కాంగ్రెస్ పార్టీ. రెండోది, కేసీఆర్ మస్తు అన్నాడు, 10 సంవత్సరాల అధికారంలో వచ్చినాక నేను దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాను, ఇచ్చిండా? ఇయ్యలే.
మైనార్టీ సోదరులకు నేను 12% రిజర్వేషన్ కడదేరు అన్నాడు, చెయ్యలే. ఎస్టీలకు 12% రిజర్వేషన్ అన్నాడు, చెయ్యలే. వాళ్ళు మస్తునే చెప్పేటి ఆరు ఎంతనా అది అప్పు చేసిపోయిండు తెలంగాణ మీద, పిల్లలకు ఉద్యోగాలు రాకుండా. వాస్తవం చెప్పాలంటే పథకాలు ఏది ఇవ్వాలన్నా కానీ గవర్నమెంట్ దగ్గర ఖజానా లేకుండా చేసిపోయిండు. అప్పుల మూత చేసినా కానీ revanthreddy ధైర్యంగా దాన్ని తీసుకొని ప్రజలకు ఇవ్వాలి, ప్రజలు అందరూ మంచిగా ఉండాలి, రాష్ట్ర ప్రజలు అంతా మంచిగా ఉండాలని కోరుకొని 2 లక్షల రూపాయల రుణమాఫీ ఒకటేసారి చేస్తుండు. ఆయన ఏం చేసిండంటే ప్రజల మంచి కోరుకొని చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రజలు రేపు కూడా కాంగ్రెస్ పార్టీ గురించి మంచి అభిప్రాయం ఉంది, చేస్తారని చెప్పేసి రేవంత్ అన్న తెచ్చిండు దాన్ని.
ఈరోజు అత్యున్నత న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణకు తీర్పు ఇవ్వడం ఎంతో హర్షించదగ్గ విషయం. ఇంకోటి ఏంటంటే మేము కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే హామీ ఇచ్చిందో 6 గ్యారంటీలలో, అందులో రైతు రుణమాఫీ స్పష్టంగా మేము రైతు రుణమాఫీ అనేది ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పినాము, చేస్తున్నాం. దానికి బీజేపీ ఈరోజు మొన్న 1.5 లక్షల వరకు మేము రుణమాఫీ అనేది చేసినాం. చేస్తే దానికి బీజేపీ ఏం చేస్తుంది అని అంటే ఇది అంతా ఫేక్, దీంట్లో అన్ని నమ్మే అవసరం లేదు అనేసి వాళ్ళు ఒక టోల్ ఫ్రీ నంబర్ విడుదల చేశారు. దానికట ఎవరైతే రుణమాఫీ కాలేదో వాళ్ళకు ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు పోయి చేస్తారట. మరి మీ ఖజానాలోకి వెళ్ళి మీరు సెంట్రల్ గవర్నమెంట్ మీరు నడిపిస్తున్నారు, మరి ఆడికెళ్ళి ఒక రూపాయి ఎందుకు తేలేరు మొన్న బడ్జెట్లో? నేను స్ట్రేట్గా కిషన్ రెడ్డికి, బండి సంజయ్ గారికి స్ట్రేట్గా క్వశ్చన్ అడుగుతున్నా, మరి మీరు ఎందుకు తెస్తలేరు ఒక్క రూపాయి అన్న? మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక రూపాయి తీసుకొచ్చి ఒక పేద రైతుకు రుణమాఫీ చేసి చూపెట్టాలి. అప్పుడు అంటారు మీ గవర్నమెంట్ ఎస్ ఒప్పుకోదగ్గ గవర్నమెంట్ ఉన్నది అనేసి. ఇప్పుడు ఇంకొకటి బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం 10 ఏళ్ళు పరిపాలించారు, కానీ ఒక్క హామీ అన్న ఒక్కటన్నా చేయలే. ఇప్పుడు ఎస్ మైనారిటీ, మా మైనారిటీకి ఏం చెప్పిండు కేసీఆర్? 12% రిజర్వేషన్ అన్నాడు. 12% రిజర్వేషన్ ఎక్కడైనా నువ్వు చేసినావా కేసీఆర్ గారు? మీకు అడుగుతున్నా, చేయలే. మాది ఏం బతుకు? పండ్లు అమ్ముకోవాలి, మెకానిక్ షాపులు, వెల్డింగ్ షాపులు, అదే మా బతుకు. అంతే తప్పితే మా బతుకులు మారినాయి అనేది మీ బీఆర్ఎస్ పాలనలో ఎక్కడ చూడలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రోజు రోజుకు ప్రతి అడుగు ఒక్కొక్కటి ఆలోచించకుండా మా revanthreddy గారు అడిగేస్తున్నారు. దానికి కూడా మీరు విమర్శలు చేసుకుంటా అసెంబ్లీలో విచ్చలవిడిగా ఒర్రుడు అవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ మానుకొని మీరు శ్రద్ధగా ఎట్లా అంటే గవర్నమెంట్ ఎట్లా నడిపిస్తున్నది, మీ పరిపాలన ఎట్లుండే ఇప్పుడు ఎట్లా జరుగుతుంది అనేది మీరు మంచిగా చూసుకొని చేయరు అనేసి చెప్తున్నాను.
జై.
సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఎస్సీ వర్గీకరణ కోసం, అది సంతోషదగ్గ విషయం. అయితే మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే హామీ ఇచ్చిండ్రో ఆ హామీని నెరవేర్చుకోవడానికి ముందుంటుంది మా కాంగ్రెస్ గవర్నమెంట్. గతంలో కానీ మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఎన్నో హామీలు ఇచ్చారు, ఏది అమలు చేయలేరు. 10 ఏళ్ళు ఉండి ఎవరికి ఇచ్చిన హామీలు ఏది? ఎస్సీలను దళితకు 3 ఎకరాలు ఇస్తాను, 3 ఎకరాలు ఇవ్వలేవు. ఏవో విద్యార్థులకు స్కాలర్షిప్ ఇస్తానో మీరు ఇవ్వలేరు. ప్రతి దాంట్లో మీరు ఇవ్వకుండా ఈ రోజు ఏం చేస్తున్నారంటే మీరు ఏదో అసెంబ్లీ దగ్గర మీ ఏది పార్టీ ఆల్రెడీ స్థాపితం భూస్థాపితం అయిపోయింది, అది బొందబెట్టిరు, మేము ఏదో పానంతో ఉన్నాం బతుకున్నామని చెప్పి ఏదో అసెంబ్లీ ముంగట మీరు నా డ్రామా ఆడుతున్నారు పార్టీని బతికించుకుందామని. ఆల్రెడీ ప్రజలల్లా వెళ్ళిపోయింది, మీ పార్టీ ఎప్పుడో భూస్థాపితమైంది. అందుకే ఇప్పుడు మా revanthreddy గారు ఇచ్చిన హామీలు ఏంటంటే ఆల్రెడీ రుణమాఫీ ఎప్పుడైతే మా గవర్నమెంట్ అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉండి కూడా వన్ సైడ్ ఒకే దఫాలో రుణమాఫీ చేసి మళ్ళీ వెంటనే రుణాలు ఇచ్చేసారు. అదే ఇప్పుడు కూడా మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి రుణమాఫీ చేసిరు. మరి ఇప్పుడు అదే మళ్ళీ ఆల్రెడీ కూడా ఇచ్చేస్తారు. దీంట్లో బీఆర్ఎస్ వాళ్ళు ఏదో కొన్ని సృష్టించి మీకు కొంతమందికి రుణమాఫీ అవుతుంది, కొంతమంది రుణమాఫీ కాదని చెప్పి ఆ రైతులను రెచ్చగొట్టి ఏదో లొల్లి సృష్టించాలని వాళ్ళు చూస్తారు. కానీ దయచేసి రైతులారా మీరు అర్థం చేసుకోండి. మీకు ఏమన్నా ఉంటే మీ బ్యాంకర్స్ దగ్గర కానీ మీ సొసైటీలలోకి వెళ్ళి మీరు ఏదో క్లారిఫికేషన్ చేసుకుని బీఆర్ఎస్ మాటలే దొంగ మాటలు, వాళ్ళ దొంగ హామీలు, వాళ్ళ నమ్మకండి అని చెప్తున్నాం. జై కాంగ్రెస్.
రుణమాఫీ చేసిండు. ఇప్పుడు ఆగస్టు 2 లక్షల వరకు అవుతుంది. ఇప్పుడు లేకపోతే ఎవరన్నా వేరే వాళ్ళకు రాలేదనుకో, రాలేదైతే ఎవరన్నా పెద్ద మనుషుల దగ్గరగా, ఎమ్మెల్యే దగ్గరగా ఎవరైనా చెప్తే ఇక్కడ ఉన్న లోకల్ పెద్ద మనుషులకు ఎవరు చెప్పినా కానీ వచ్చి మాట్లాడి చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. రుణమాఫీ అవుతుంది, అలా సమస్యనే లేదు, కాని సమస్య లేదు.